నమస్కారం, ఎస్పీ న్యూస్కు స్వాగతం. పేదల ఆరోగ్య పరిరక్షణ ధ్యేయంగా రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అర్హులైన వారందరికీ వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ కింద హెల్త్ కార్డులు అందిస్తున్నారని రాజమండ్రి ఎంపీ, సిటీ నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జ్ మార్గాని భరత్రామ్ తెలిపారు. పేదలందరికీ గొప్ప వరం ఈ హెల్త్ కార్డులు అన్నారు. సోమవారం నగరంలో 28వ వార్డులో ఆ వార్డు ఇన్ఛార్జ్ బిల్డర్ చిన్న ఆధ్వర్యంలో నిర్వహించిన కార్యక్రమంలో ఎంపీ భరత్ ముఖ్య అతిథిగా పాల్గొని హెల్త్ కార్డులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఈ హెల్త్ కార్డులో ఒక మన రాష్ట్రంలోనే కాదు, దేశవ్యాప్తంగా గుర్తించిన ఆసుపత్రులలో 25 లక్షల వరకు వైద్య సేవలు ఉచితంగా పొందవచ్చునని అన్నారు. అందుకే జగనన్న పేదల పాలిట పెన్నిదని అన్నారు. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అంటే పేదల ప్రభుత్వం అని, పెత్తందారీ ప్రభుత్వం కాదన్నారు. జగనన్న అంటే ఒక నమ్మకం, ఒక భరోసా అన్నారు. చంద్రబాబు ఒక అబద్ధం, జగనన్న ఒక నిజమన్నారు. మనసున్న వ్యక్తి జగనన్నను సీఎంగా గెలిపించుకుందామని అభ్యర్థించారు. నగరంలో అభివృద్ధి జరిగిందని అనుకుంటే ఎమ్మెల్యేగా తనను గెలిపించమని ఎంపీ భరత్ కోరారు. ఈ కార్యక్రమంలో పిల్లి శ్రీను, స్వరూప్, బిల్డర్ చిన్న సంయుక్త ఆధ్వర్యంలో పలువురు టీడీపీ, జనసేన నుండి వైసీపీలో చేరారు. వీరందరికీ పార్టీ కండువా కప్పి ఎంపీ భరత్ సాదరంగా వైసీపీలోకి ఆహ్వానించారు.